నమస్తే, welcome to our channel.
Jaganmohan Reddy ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో లేరు. అసలు నేను ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో చంద్రబాబు నాయుడు గారు ఎన్ని రోజులు అసెంబ్లీకి వచ్చారని క్వశ్చన్ చేస్తున్నారు సార్, మీరేం చెప్తారు?
నువ్వు ప్రజాకోర్టులో ఓడిపోయావు, నీకు ప్రతిపక్ష హోదా ప్రజలు ఇవ్వలేదు. ప్రజలు ఇవ్వాల్సినటువంటి హోదాని కోర్టుకు పోయి నాకు హోదా కావాలని అడుగుతున్నావు అంటే నీ అంత అజ్ఞానం ఎవడన్నా ఉంటాడా? అవివేకి ఎవడన్నా ఉంటాడా? అర్ధరహితమైనటువంటి మనిషి ఎవడైనా ఉంటాడా? అడ్డగోలు మనిషి ఎవడైనా ఉంటాడా? నువ్వు తప్ప. కోర్టు ఏమిస్తుందండి? ఏం చెప్పాలి? ఒక పనికి మళ్ళీ కేసు వేస్తే ఇప్పుడు నేను పోయి ఆ ఎర్రకోట నాది, ఢిల్లీలో ఉన్న ఎర్రకోట నాది, లేకపోతే హైదరాబాద్లో చార్మినార్ నాది అని కేసు వేస్తా. ఎవరు వస్తారని దానికి సమాధానం చెప్పడానికి? నేను ఆనందపడడం కోసం ఒక కేసు వేసుకుంటాను. కేసు వేసుకునే హక్కు అందరికీ ఉంది. ఒక దావా ఒక రిట్టో ఏదో వేసుకుంటాం. అలా నువ్వు ఒక పనికి మళ్ళీ కేసు వేసుకుని అది తేలిన తర్వాత వస్తాడంట. మరి అప్పటి వరకు రాజీనామా చేయవయ్యా నువ్వు పులివెందుల శాసనసభకు. అప్పుడే మళ్ళీ గెలిచిరా, మళ్ళీ ప్రజలు నీకు ఎమ్మెల్యే పదవి ఇచ్చారు కదా, ప్రజల్ని ఇప్పుడు ఎందుకు వంచిన? అప్పుడే పద్నాలుగు నెలలుగా నువ్వు సభకు రావట్లా, సంతకం పెట్టిపోయావు, ఎమ్మెల్యే అనిపించుకున్నావు, జీతం తీసుకుంటున్నావు. ఇవాళ కనీసం జీతభత్యాలు తీసుకోవడం మానే. శాసనసభ్యుడికి వచ్చే జీతభత్యాలు నువ్వు ఎందుకు తీసుకుంటున్నావు నెల నెల? అది తప్పు కదండి. దాదాపు రెండు సంవత్సరాలు సభ సభలోకి తెలుగుదేశం పార్టీ ఎన్ని అవమానాలు జరిగినా, ఎన్ని కష్టాలు జరిగినా, ఎంత ఘోరంగా తిట్టినా, అవమానం చేసినా, గెంటినా, ఆ వాళ్ళతోటి బయటికి గెంటించేసిన అసెంబ్లీ సిబ్బందితోటి తెలుగుదేశం పార్టీ ఓపికగా అసెంబ్లీకి వెళ్ళింది. చంద్రబాబు నాయుడు గారి సమక్షంలోనే ఆనాడే ఒక ఇప్పుడు ఉన్నటువంటి మంత్రి, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి బాలవీరాంజనేయుల్ని కొట్టారు అసెంబ్లీలో. ఆయన పైన దాడి చేశారు. అచ్చెన్నాయుడు గారి పైన దాడి చేశారు అసెంబ్లీలో. దారుణంగా రోజా గారు రెచ్చిపోయి బూతులు తిట్టారు. అనిల్ కుమార్ యాదవ్ దారుణంగా తిట్టాడు చంద్రబాబు నాయుడు గారు.
అవమానకరంగా
అన్ని పరిన్ని భరిస్తూ దాదాపు రెండేళ్లు అసెంబ్లీలో తెలుగుదేశం పార్టీ తన పాత్ర పోషించింది. ఆఖరికి భువనమ్మ గారిని వాళ్ళు దుర్భాషలు ఆడినప్పుడు, లోకేష్ గారిని దుర్భాషలు ఆడినప్పుడు
లో జగన్మోహన్ రెడ్డి అటువంటి సంఘటన జరగనే లేదు, కావాలని చంద్రబాబు నాయుడు గారు వెళ్ళిపోయారని చెప్పి విమర్శలు చేస్తున్నారు. ఈవెన్ నేను రికార్డింగ్స్ కూడా చూసానని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు.
ఏమన్నా అబద్ధం మాట్లాడేవాడితో మనం ఇప్పుడు వాళ్ళ వాళ్ళ పుట్టిగా వాళ్ళ డిఎన్ఏ వాళ్ళ బ్రతుకు అబద్ధం. అబద్ధం ముందు పుట్టి జగన్ వెనకాల పుట్టాడు. నోరిప్పితే అబద్ధం మాట్లాడతారు. చరిత్ర కళ్ళతో చూసాం కదండి. ఇదేమన్నా వంద సంవత్సరాల చరిత్ర, లక్ష సంవత్సరాల నాటి చరిత్ర? ఐదేళ్ల క్రితం జరిగిన భాగోతాన్ని అందరూ చూశారు కదా. అసెంబ్లీ సాక్షిగా ప్రతి ఒక్కళ్ళు చూశారు. వాళ్ళదొక్కటే కాదు మీడియా, చాలా మీడియా ఉంది రాష్ట్రంలో, దేశంలో. అన్ని మీడియాల్లో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఏమి జరిగింది, చంద్రబాబు నాయుడు గారు ఎందుకు నీరు పెట్టుకున్నారు, ఎందుకు బయటకు వచ్చారు, ఎందుకు ప్రతిజ్ఞ చేశారు, అన్ని చూశారు కదా. ఎందుకు ఆయన అరెస్ట్ చేశారు, యాభై మూడు రోజులు జైల్లో ఎందుకు పెట్టారు, జైల్లోంచి బయటకు వచ్చిన తర్వాత జనం ఏ విధంగా ప్రభంజనమై ఉవ్వెత్తున లేచిందో, ఉద్వేగమై లేచిందో, మనం చూసాం కదా, హైదరాబాద్లో IT ఉద్యోగులు లక్షలాది మంది కదం తొక్కారంటే ఎందుకు తొక్కారు? ఏ ఏనాడు ముఖ్యమంత్రిగా ఏ శాఖ గురించైనా సమీక్ష చేశాడండి? ఇప్పుడు ఇవాళ రైతులకు యూరియా లేదంటాడు. ఎప్పుడైనా పొలం కొట్టుకెళ్ళి మాట్లాడా? ఆఖరికి అక్కడెక్కడో ఆ ఇది బాపట్ల జిల్లాలో ముంపుకు గురైతే అక్కడ పోయి ఆ రెడ్ కార్పెట్ వేసుకుని కార్పెట్ మీద దిగి కారులోంచి చూసి మళ్ళీ హెలికాప్టర్ ఎక్కి వెళ్ళిపోయాడు. ఏమీ ఇవ్వలేదు, ఎవ్వరికి ఏ నష్టపరిహారం కూడా ఇవ్వలేదు. మా కోనసీమలో వరదలు వచ్చాయి, వరదలకు కనీసం వచ్చి పలకరించలేదు. వరదలు అయిపోయిన మూడు నెలలకు వచ్చాడు. అప్పుడు కూడా కార్పెట్ వేసుకుని పడవలో, అది ఒక అదే సినిమాలో పడవలాగా ముస్తాబు చేసిన పడవలో ఎక్కాడు. గోదావరిలో జస్ట్ జస్ట్ షికారు చేశాడు. అక్కడ బ్రిడ్జి కడతానని చెప్పాడు, కొబ్బరికాయ కొట్టాడు, వెళ్ళిపోయాడు. ఆ బ్రిడ్జి ఇప్పటికీ లేదు. ఇప్పుడు మన కూటమి గవర్నమెంట్ వచ్చాక దాన్ని టేకప్ చేశాం. ఇంత అబద్ధాల కోరిని, ఇంత పచ్చి అబద్ధాల వ్యక్తిని రాజకీయ మన రాష్ట్ర రాజకీయాల్లో ఫస్ట్ టైం చూస్తున్నాం అండి. ఒకటో రెండో అందరూ అబద్ధాలు ఆడతారు, కానీ అతను మాట్లాడితే అబద్ధం, అతని పత్రికలో అబద్ధం, అతని ఛానల్లో అబద్ధం, అతని నాయకుల అబద్ధం మాట్లాడు. ఏదో ఉద్ధరించాడు రాష్ట్రాన్ని, ఏం ఉద్ధరించాడో అర్థం కావట్లేదు. ఇతను వేయలేని రోడ్లు,
మీరు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో విపత్కర పరిస్థితుల్లో ఎప్పుడూ కూడా బయటకు రాలేదని మీరు చెప్తున్నారు సార్. కానీ ఈ రోజు చూస్తున్నట్లయితే లోకేష్ గారు నేపాల్లో చిక్కుకున్నటువంటి ప్రవాసాంధ్రుల కోసం ఆయన కంట్రోల్ రూమ్ లో ఉండిపోయి వీడియో కాల్ మాట్లాడుతూ వాళ్ళతో ధైర్యంగా మాట్లాడుతున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ దీనిపైన కూడా వైసీపీ విమర్శలు చేస్తుంది. నిన్న సభకు కావాలని లోకేష్ గారిని పంపించలేదు, ఎక్కడ జనాలు తిరగబడతారు అంటూ వైసీపీ సాక్షి మీడియాలో డిబేట్లు ఇలా nara lokesh గారి పైన విమర్శలు చేయడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
వాళ్ళకి ఏమి లేదు. ఇప్పుడు నేపాలు బాధితుల్ని, అక్కడ ఉన్నటువంటి యాత్రికుల్ని రప్పించడంలోనే కాదు, గల్ఫ్ లో మన కూటమి గవర్నమెంట్ వచ్చాక, లోకేష్ గారు ఎడ్యుకేషన్ మినిస్టర్ అయ్యాక, హయ్యర్ ఎడ్యుకేషన్ మినిస్టర్ అయ్యాక గల్ఫ్ లో అతి క్లిష్ట పరిస్థితుల్లో, ప్రాణాపాయ స్థితుల్లో ఉన్నటువంటి ఎందరో మహిళల్ని ఆయనకి తెలిసిన ఇరవై నాలుగు గంటల్లో ఇండియాకి తీసుకొచ్చినటువంటి ఘన చరిత్ర లోకేష్ గారు. ఎప్పుడైనా గల్ఫ్ లో ఒక బాధితుడిని ఇతను భారతదేశానికి రప్పించాడు ముఖ్యమంత్రిగా? అసలు పక్క రాష్ట్రంలో ఏదైనా జరిగితే ఇతను ఏమన్నా చేయగలిగాడా? పక్కనున్న కర్ణాటకలో కానీ తమిళనాడులో కానీ ఏదైనా ఇష్యూ జరిగితే ఇతను ఎప్పుడైనా రాష్ట్రాలకు పోయి అక్కడ ఏదైనా చేయగలిగాడా? లోకేష్ గారు ఇవాళ నెంబర్ వన్ యువనేతగా రికార్డు మామూలుగా కాదు. సవ్యసాచి అంటే రెండు చేతులతో ఆయన పనిచేస్తున్నాడు. ఆ తండ్రిని మించిన తనయుడిగా ప్రజల్లో పేరు తెచ్చుకుంటున్నాడు. అది చూసి ఓర్వలేకపోతున్నాడు. ఓర్వలేక నీలాప నిందలు, ఏదో బురద జల్లాలి. అది ఇప్పుడు మయసభ పాండవులు నిర్మించారు, దాంట్లోకి దుర్యోధనుడు వెళ్తాడు. పాండవులు వెళ్ళినా, ధర్మవర్తనులు వెళ్ళినా, సత్ప్రవర్తనలు వెళ్ళినా అక్కడ అన్ని బాగానే కనపడతాయి. మయుడంటే ఎవరంటే రాక్షసుల యొక్క శిల్పి.
అక్కడ దురాలోచనతో వెళ్ళిన వాళ్ళకి నీరు అద్దంలాగా కనపడుతుంది, అద్దం నీరులాగా కనపడుతుంది, తాడు పాములాగా కనపడుతుంది, పాము తాడులాగా కనపడుతుంది. దుర్యోధనుడు దుష్టుడు కాబట్టి ఆ సభలోకి వెళ్తే అతనికి అన్ని రివర్స్లో కనపడాయి. నీరేమో అద్దంలాగా, తాడేమో పాములాగా, శిల్పమేమో మనిషిలాగా, మనిషి ఏమో శిల్పంలాగా కనపడేది. ఆ బిత్తరపోటులో దుర్యోధనుడు అక్కడ తిరుగుతుంటే పిచ్చోడయి అర్థం కాక కొట్టుకుంటుంటే ద్రౌపది చూసి నవ్వుతుంది, దాన్ని ప్రెస్టేజ్గా తీసుకుంటాడు. అలాగే జగన్మోహన్ రెడ్డి ఏంటంటే ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుంటుంటే, పెట్టుబడులు వస్తుంటే, సంక్షేమ పథకాలు ప్రజలకు అందుతుంటే, super six పథకాలన్నీ రెండు మినహా అన్ని ఈ ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ కాలంలోనే ఇచ్చి ప్రజలు మెప్పు పొందుతుంటే, ప్రజల నుంచి వస్తున్నటువంటి పాజిటివ్ స్పందన చూసి తట్టుకోలేక గుండె బాదుకుంటూ గొంతు చించుకుంటూ అతను పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తాడు. పిచ్చి పిచ్చి ప్రేలాపనలు, సంధి ప్రేలాపనలు మాట్లాడతాం.
వైసీపీ వైసీపీ చేస్తున్నటువంటి ఫేక్ ప్రచారాలకు కూటమి ప్రభుత్వం సరిగ్గా యాక్షన్ తీసుకోవట్లేదు అని చెప్పి చాలా మంది చెప్తున్నారు. మీరేమంటారు?
యాక్షన్ ఏ విధంగా తీసుకోవాలని, ఇది ప్రజాస్వామ్యం. ఇప్పుడు అతనిలాగా మమ్మల్ని కూడా తప్పుడు కేసులు పెట్టి, అక్రమ కేసులు పెట్టి, అన్యాయంగా అరెస్ట్ చేసి, ఇళ్ల మీద దాడి చేసి, కొట్టి తిట్టి, లాఠీ ప్రయోగం చేసి అప్రతిష్ట పాలవమంటారా? చంద్రబాబు నాయుడు గారు దానికి ఒప్పుకోరండి. Is a democratic leader, visionary leader. ఆయన చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా, ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరిస్తాడు. ఎవరు ఎన్ని చెప్పినా ఆయన వినరండి. అతను ఒక పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి, ప్రతిపక్ష హోదా లేని ప్రతిపక్ష నాయకుడు, పదకొండు సీట్లు ఉన్నటువంటి పార్టీకి నాయకుడు. అతను ఏదో యాత్రలు చేసుకుంటాడు, ప్రజల దగ్గరికి వెళ్తానంటాడు, ఏదేదో చేస్తాడు. కానీ ప్రజలకు తెలుసు కదా ఎట్లా ఇతను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పరదాలు కట్టుకుని వచ్చాడు. కనీసం ఐదేళ్లలో ఒక్కసారి కూడా ఎవరిని పలకరించలేదు, ఎక్కడికి పోలేదు. నాలుగైదు సార్లు మాత్రం ఆ ప్యాలెస్ నుంచి బయటకు వచ్చాడు. ప్రజలకు తెలుసు అది. ఇక చేసిన విధంగా కూటమి చేయాలంటే, చంద్రబాబు నాయుడు గారు చేయాలంటే అది అది జరగదు. ఎవరు తీసుకున్న గోతులో వాళ్లే పడతారు. అతని మీద ఉన్న కేసులకు అతను బలవుతాడు, అతను చేసినటువంటి అవినీతికి అతను బలవుతాడు. ఈవేళ అతని మీద ఉన్నటువంటి అవినీతి ఆరోపణలు, అవి ఆరోపణలు కాదు, సాక్ష్యాధారాలతో ఉన్నటువంటి ఆరోపణలతో కేసులు. ఇవాళ లిక్కర్ కేసు రెడీగా ఉంది, గతంలో ఉన్న కేసులు ఉన్నాయి. ఏ శాఖను తట్టినా ఏముంది గర్వకారణం? అవినీతిమయం, జగన్మోహన్ రెడ్డి దోపిడీ, అతని ముఠా దోపిడీ కనపడుతుంది. ఆటోమేటిక్గా చట్టం తన పని తాను చేస్తుంది. ఎప్పటికైనా చట్టానికి అతను దొరుకుతాడు. మేము ఒకటే చెప్తున్నామండి మేడం, అతను రాబోయే ఎన్నికల నాటికి ఆ పార్టీ ఉండదు. రాష్ట్రంలో అనేక పార్టీలు పుట్టాయి. లక్ష్మీ పార్వతి పార్టీ పుట్టింది, జయప్రకాష్ నారాయణ పార్టీ పుట్టింది, ఇంకోటి ఏదో లాకో కేఏ పాల్ పార్టీ పుట్టింది, ఇలా రకరకాల పార్టీలు పుట్టాయి. పుట్టిన పార్టీలన్నీ కూడా మట్టి కొట్టుకుపోయాయి.
వచ్చే ఎన్నికల్లోపు ఆ పార్టీ ఉండదంటున్నారు. జగన్మోహన్ రెడ్డి అమ్మ మూడున్నర ఏళ్ల తర్వాత మేమే వస్తాము, ఈ టెండర్ల విషయంలో కూడా మేము చర్యలు తీసుకుంటాము, కాంట్రాక్ట్లు ఎవరికి ఇవ్వమంటున్నారు. ఏ విధంగా చూడాలి?
ఇప్పుడు శకుని జూదంలో పాండవుల్ని ఓడించాడు తన మాయా కుతంత్రంతో.
మాయాతంత్రంతో తన ఇంద్రజాలంతో మహేంద్రజాలంతో ఓడించాడు. ఓడించి రాజ్యం లాక్కున్నారు. ఉందండి రాజ్యం అది. అలాగే జగన్మోహన్ రెడ్డి అబద్ధాలాడి క్షుద్ర రాజకీయాలు చేసి ఏదో కూటమిని ఓడిస్తానని చెప్పి అతను కలలు కంటున్నాడు, పగటి కలలు కంటున్నాడు. అతని క్షుద్ర రాజకీయాల మీద ఉగ్రనేత్రుడే లేస్తాడు చంద్రబాబు నాయుడు గారు. ఉక్కు పాదంతో తొక్కి పారేస్తారు. ఆటలు సాగవు, తాట తీసేస్తాడు Pawan Kalyan, లోకేష్ గారు, పైన మోదీ గారు. ఎక్కడ పోతారండి దొంగలు? దోచుకున్నదంతా కక్కిస్తాం, మెక్కిందంతా కూడా కక్కిస్తాం, ప్రజల ముందు పెడతాం, ప్రజలే తీర్పిస్తారు. మళ్ళీ కూటమికి మళ్ళీ జేజేలు పలుకుతారు.
Okay sir.
కూటమిని ఓడించే శక్తి సామర్థ్యాలు జగన్మోహన్ రెడ్డికి లేవు. అతను కాదు, అతని తాత తరం కూడా కాదు.
జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ని మేము ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు? ఈ ap liquor scam లో కూడా ల్యాక్ చేస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు, మీరేమంటారు?
నవంబర్ లోపల ఎప్పుడైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నవంబర్ నెలాఖరు లోపల మనం ఎప్పుడైనా ఎనీ టైం అతను ఖచ్చితంగా లోపలికి పోతాడు. ఒకటి ఇక్కడ మీకు ట్విస్ట్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా బయటకు వచ్చే డోర్ లేదండి, ఇంకా అవకాశం లేదు. అతను వన్ వే అంతే, లోపలికి వెళ్తాడు, ఇంకా ఇన్నే అవుట్ లేదు. ఇంకా
లేనటువంటి లిక్కర్ స్కామ్ ని సృష్టించి ఈ యొక్క అక్రమ అరెస్టులే చేస్తున్నారు ఇప్పటి వరకు. ఇది జగన్మోహన్ రెడ్డిని ఇరికించడం కోసం ఇటువంటి ఆరోపణలు చేస్తున్నారని చెప్పి వైసీపీ చెప్తుంది. మీరేమో నవంబర్ వరకు ఈ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటున్నారు. ఏ విధంగా ఉంది చూడాలి.
నిజంగా నిజంగా లేని కేసులు పెట్టి అతన్ని అరెస్ట్ చేయాలనే కూటమి అనుకుంటే పద్నాలుగు నెలలు కాలయాపన చేయాల్సినటువంటి అవసరం లేదు. పద్నాలుగు నిమిషాలు చాలు, ఇంకా పోతే పద్నాలుగు సెకండ్స్ చాలు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి. ఆటి కుట్ర చేసి, కుతంత్రం చేసి, కుళ్ళు రాజకీయాలు, కక్షపూరిత రాజకీయాలు చంద్రబాబు నాయుడు గారు చేశారు. ఆయన్ని లోపల పెట్టారు. చంద్రబాబు నాయుడు గారు శ్రీమతిని అవమానం చేశారు, లోకేష్ గారిని అవమానం చేశారు, Pawan Kalyan గారిని అవమానం చేశారు. ఆ కక్ష తెచ్చుకునే రాజకీయం మా కూటమి నాయకులు ఎవ్వరూ చేయరు. అటువంటి దుందుడుకు చర్యకు పాల్పడరు. తప్పకుండా ఏ కర్రను అగ్గి ఉంటే ఆ కర్ర కాలిపోతుంది. జగన్మోహన్ రెడ్డి దుర్మార్గుడు, దోపిడీదారుడు, ప్రజాధనాన్ని లూటీ చేశాడు ఐదేళ్ళు. అతను అతని చుట్టూ ఉన్న కోటరీ అంతా కూడా. ఒక వర్గం ఈ రాష్ట్ర సంపదను దోచుకుంది, ఈ రాష్ట్రంలో ఉన్న భూముల్ని దోచుకుంది, కబ్జా చేసింది ఒకే వర్గం, అది జగన్మోహన్ రెడ్డి కోటరీ. అందరూ సాయిరెడ్డి, సుబ్బారెడ్డి, సజ్జల రెడ్డి, చెవిరెడ్డి, కరుణాకర్ రెడ్డి, మిథున్ రెడ్డి, ఆ పెద్దిరెడ్డి, సోకాల్ రెడ్లందరూ కూడా ఈ రాష్ట్రాన్ని లూటీ చేసేశారు. ఈ ఈ రాష్ట్ర జనాభాలో ఎనభై ఐదు శాతం ఉన్నటువంటి దళితులు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ ఎవ్వరికీ కూడా ఒక్క వాళ్ళకు ఉన్నటువంటిది కూడా కోల్పోయినటువంటి పరిస్థితి చూసాం.
అనేక మంది నిర్మాణ రంగ కార్మికులు, వ్యవసాయ కార్మికులు, అనేక మంది కార్మికులు పొట్ట చేతబడిన పక్క రాష్ట్రాలకు పోయి వలసపోయినటువంటి విధానాన్ని మనం చూసాం. ఆ పరిపాలన చీకటి రోజులు. రాష్ట్రంలో ఎప్పుడూ జీవో నెంబర్ తీసుకొచ్చాడు, సెక్షన్ థర్టీ అమలు చేశాడు, నిరంతరం కర్ఫ్యూ పెట్టాడు. వినాయకుడు మండపాలు పెట్టుకోవడానికి లేదు, దసరాలో అమ్మవారి మండపాలు పెట్టడానికి లేదు, కరెంటు తీసుకోవడానికి లేదు, మైక్ మైక్ లౌడ్ స్పీకర్స్ పెట్టడానికి లేదు.